ఎమ్మిగనూరు పట్టణం పోలీసుల ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ ముఖ్య అతిథిగా హాజరై అవగాహన బైక్ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం శాంతి సర్కిల్ నుండి సోమప్ప సర్కిల్ వరకు జిల్లా ఎస్పీతో పాటు కాలినడకన న్యాయవాదులు, ఆశ వర్కర్లు, సచివాలయ మహిళా పోలీసులు, ఐసిడిఎస్, పట్టణంలోని కళాశాలల, పాఠశాలల విద్యార్థులు, కళాకారులు పాల్గొన్నారు. సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలి, ఓటీపీలు షేర్ చేయొద్దు అంటూ ప్లకార్డులతో, బ్యానర్లతో నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు. సమావేశంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ చాలామంది ప్రజలు సైబర్ నేరాల బారిన పడుతున్నారన్నారు. ప్రజలు సైబర్ నేరాల బారిన పడకూడదని, జాగ్రత్తలు తీసుకోవాలని ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు. ఎవరైనా సైబర్ నేరగాళ్ల బారిన పడితే వెంటనే పంతొమ్మిది వందల ముప్పైకి కాల్ చేసి సమాచారం అందించాలన్నారు. ఏ బ్యాంకు వాళ్లు ఓటీపీలు అడగరు. ఆన్లైన్ మీ షోలో లక్కీ డ్రా తగిలిందని, ఆ డబ్బులు మీకు ఇవ్వాలంటే ఒక లక్ష ట్యాక్స్ పే చెయ్యాలని, హనీ ట్రాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్లలో వచ్చే ఎలాంటి అనుమానిత లింకులను క్లిక్ చేయవద్దని, డెబిట్ కార్డు బ్లాకు అయిందని వచ్చే కాల్స్ నమ్మవద్దని, డ్రగ్స్, వెపన్స్, గంజాయి కొరియర్ వచ్చిందని, డిజిటల్ అరెస్ట్ పేరుతో మోసాలు, అలాంటి డిజిటల్ అరెస్టులు ఏమీ లేవని, ఎవరైనా తప్పు చేస్తే నేరుగా వచ్చి అరెస్టు చేస్తారని, డిజిటల్ అరెస్టులు అనేవి ఏమీ లేవని నమ్మవద్దన్నారు. ట్రేడింగ్ యాప్, చైల్డ్ పోర్నోగ్రఫీ, లాటరీల పేరుతో మోసాలు, వీడియో కాల్స్ చేసి స్క్రీన్ రికార్డు చేసి బ్లాక్ మెయిలింగ్ తదితర సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. ఈ విషయాలను ఇతరులతో పంచుకొని సైబర్ నేరాలకు స్థానం ఇవ్వకుండా చేయాలని విద్యార్థులు, యువకులు, ప్రజలతో జిల్లా ఎస్పీ ప్రతిజ్ఞ చేయించారు. ఈ అవగాహన కార్యక్రమంలో ఎమ్మిగనూరు డీఎస్పీ ఉపేంద్రబాబు, సేలు ప్రసాద్, అబ్దుల్ గౌస్, సైబర్ ల్యాబ్ సీఐ వేణుగోపాల్, ఎమ్మిగనూరు sub division సేలు విక్రమసింహ, శ్రీనివాసులు, రామాజులు, గంగాధర్రావు, సైబర్ ల్యాబ్ టెక్నికల్ సిబ్బంది పాల్గొన్నారు.